హాయ్ హలో అండి, welcome to my YouTube channel. ఈరోజు అయితే కాకరకాయ హార్వెస్ట్ అయితే చూపిస్తాను చూడండి. ఇగో మా గార్డెన్లో అయితే ఉందండి. ఇవి హైబ్రిడ్ విత్తనాలే అనుకున్నామండి, కాదండి. నార్మల్గా మార్కెట్కి వెళ్ళినప్పుడు కాకరకాయలు అయితే తెచ్చుకున్నాము. ఎందుకంటే కాకరకాయ అంటే ఫేవరెట్ అండి మా ఇంట్లో. సో కాకరకాయ కట్ చేసినాక గింజలు అయితే ఇట్లా పడేసాము. చూడండి ఎంత మంచిగా నాటుకుందో. ఇక రెయినీ సీజన్ కదా, ఫుల్ వర్షాలు ఉన్నాయి. సో మంచిగా గ్రోత్ అయింది తీగ అయితే. చూడండి ఎన్ని కాయలు అయితే కాస్తున్నాయి, మొత్తం చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి ఇక్కడ, ఇగో ఇక్కడ, ఇగో దాని పక్కకే ఉంది చూడండి. ఎన్నో కాయలు, మినిమం ఒక 15 to 25 అయితే కాసినాయి. మేబీ ఒక 2.5 kgs వరకు అయితే కాయలు కాసినాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. వారానికి ఒక 3-4 టైమ్స్ అయితే వెళ్ళినాయి ఫ్రెండ్స్. నార్మల్ సీడ్స్ మేము హైబ్రిడ్ అనుకున్నాం, కానీ హైబ్రిడ్ అసలే కాదు, ఇది నార్మల్ సీడే. మీ ఇంట్లో కూడా ఏదైనా ఖాళీ ప్లేస్లో ఉంటే అయితే కాకరకాయ సీడ్స్ కానీ ఎలాంటి సీడ్స్ అయినా వేసుకుని మంచిగా గ్రోత్ అవుతాయి. ఇంట్లో కూరగాయలు తింటే ఆ ఆనందమే వేరండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కాకరకాయతో ఏమేమి రెసిపీస్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మేమైతే రెండే రకాలు చేస్తాము. కాకరకాయ నువ్వుల పొడి వేసి చేస్తాము, ఇంకొకటి కాకరకాయ డీప్ ఫ్రై అయితే చేస్తాము. నా ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లు అయ్యేది ఉంటే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, అలాగే బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. లైక్ చేయని వారు లైక్ చేయండి, షేర్ చేయండి. నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే హార్వెస్ట్ చేయడం అనేది మా ఇంట్లో చాలా అంటే చాలా ఇష్టం అండి. ఏ చిన్న ప్లేస్ ఉన్నా కూడా మేము హార్వెస్ట్ చేస్తాం. చూడండి ఎన్ని కాకరకాయలు కాసాయి అత్తయ్యకి, వారానికి 3 టైమ్స్ కాస్తాయి.